డ్రగ్స్ నిరోధంపై అవగాహనకు సంకల్పం పేరుతో కార్యక్రమాలు నిర్వహించినట్లు గుంటూరు SP వకుల్ జిందాల్ తెలిపారు. మంగళవారం అమరావతి విట్ ఫెస్టీలో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. ఈ మేరకు డ్రగ్స్ విక్రయిస్తున్న ఆరుగురు సభ్యుల ముఠాను సోమవారం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ వివరాలను ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాకు వెల్లడించారు. నిందితుల నుంచి పదిహేడు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ ముఠా బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ సరఫరా చేస్తున్నారని, బెంగళూరులో డ్రగ్స్ తయారీదారులను గుర్తించాల్సి ఉందని చెప్పారు. గంజాయి డ్రగ్స్ ముఠాపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
డ్రగ్స్ మీద, గాంజాయి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇవి సరఫరా చేయకుండా అన్ని రకాల దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ భాగంగా సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కాంప్లెక్స్ బూదంపాడు బైపాస్ దగ్గర ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్తో, సింథటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో సిక్స్ మెంబర్స్ అక్యూజ్డ్ ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏ వన్ అనిల్ అనే అతను, అతను దగ్గర నైన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ నవీద్ అనే అతని దగ్గర ఎయిట్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. మొత్తం సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ. ఈ ఎండిఎంఏ వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఇచ్చి thirty four thousand five hundred rupees Paytm ద్వారా ఇచ్చేసి తీసుకొచ్చి ఇక్కడ రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్ గా గురు అండ్ రితేష్ కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎండిఎంఏ అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఆ, ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. అది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు ఎండిఎంఏ ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో విధంగా ఏదో రకంగా వాళ్ళకి ఆ, మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది. సో దీంట్లో ఆరుగురు ముద్దాయిలలో ఆ, ఎవరైతే ఈ శ్రావణ్ అనే ఉన్నాడు, బెంజమిన్ ఆ, శ్రావణ్ అనే అతను ఉన్నాడు ఏ టూ, అతని మీద పెదకాకాని పిఎస్ లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అనే అతని మీద ఇంతకు ముందు రెండు కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి ఎండిఎంఏ కేసు ఉంది. అదేవిధంగా గుంటూరు ఎస్సివి స్టేషన్ లో కూడా, అంటే ఎక్సైజ్ స్టేషన్ లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా ఎండిఎంఏ కేసు ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో. సో ఇంతకు ముందు కూడా.